సర్జరీ ఒక్క రోజులో అయిపోతుంది. కీమోథెరపీ రెండు మూడు వారాలకు ఒకసారి ఇస్తారు. కానీ radiation treatment రోజు ఎందుకు ఉంటుంది? ఇది చాలా మందికి ఉండే డౌట్. సి ఈ రేడియోథెరపీ అంటే హై ఎనర్జీ కిరణాలను ఉపయోగించి క్యాన్సర్ సెల్స్ను నశింపజేయటం. కానీ ఈ కిరణాలు క్యాన్సర్ సెల్స్తో పాటు మన హెల్దీ సెల్స్ మీద కూడా కొంత ప్రభావం చూపుతాయి. అందుకే ఒకేసారి ఎక్కువ డోస్ ఇవ్వలేం, అది హెల్దీ టిష్యూస్కు డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సపోజ్ మన పొలంలో నాటిన మొక్కకి ప్రతిరోజు తక్కువ నీళ్లు పోస్తే బాగా పెరుగుతుంది. ఒకేసారి పూర్తిగా పోసేస్తే మట్టి ఉబ్బిపోయి మొక్క పాడైపోతుంది. అదే విధంగా రేడియేషన్ థెరపీ చిన్న చిన్న డోసులుగా రోజు ఒకసారి చొప్పున ఇస్తాం. దీన్ని మనం మెడికల్ టర్మినాలజీలో ఫ్రాక్షనేషన్ అంటాం. ఇలా ఇవ్వటం వల్ల క్యాన్సర్ సెల్ చనిపోవడానికి కావాల్సిన డోస్ పడుతుంది, కానీ హెల్దీ టిష్యూస్ రికవర్ అవుతాయి. ఈ విధంగా క్యాన్సర్ అనేది మనం బాగా కంట్రోల్ చేయొచ్చు. అలానే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉంటాయి. పేషెంట్స్ సేఫ్గా ట్రీట్మెంట్ పూర్తి చేసుకోవచ్చు. ట్రీట్మెంట్ వారం పది రోజులే ఉండొచ్చు, లేదా కొన్ని రకాల క్యాన్సర్స్లో ఐదు నుంచి ఆరు వారాలు కూడా ఉండవచ్చు. అది క్యాన్సర్ రకము, స్టేజ్, లొకేషన్ బట్టి మారుతుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా రేడియేషన్ ప్లాన్ చేసినట్టుగా తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి.